బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. సెయింట్ మేరీస్ హైస్కూల్లో పండుగ వాతావరణం, దాండియా నృత్యాలతో విద్యార్థుల సందడి. కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్లోని సెయింట్ మేరీస్ హైస్కూల్లో దసరా సెలవుల్లో భాగంగా ముందుగానే బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థినీలు బతుకమ్మ చుట్టూ దాండియా ఆడుతూ పండుగ వాతావరణాన్ని ఉత్సాహభరితంగా మార్చారు. ఈ సందర్భంగా విద్యార్థులు బతుకమ్మ, దసరా పండుగల ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో సుపీరియర్ సిస్టర్ మేరీజాన్, హెచ్ఎం సిస్టర్ రూబీ, అసిస్టెంట్ హెచ్ఎం సిస్టర్ నిర్మల, సిస్టర్ లిల్లీ Daniel, sister Usha, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు.
అందరికీ శుభోదయం. నా పేరు శర్వాణి. నేను 7వ తరగతి ఏ విభాగంలో చదువుతున్నాను. మా పాఠశాల పేరు సెయింట్ మేరీస్ హై స్కూల్. ఈరోజు నేను మాట్లాడబోయే అంశం దసరా పండుగ. మన భారతదేశం అనేక పండుగలకు, సాంప్రదాయాలకు పుట్టినిల్లు. మన దేశంలో పండుగలు మాత్రమే కాదు, వాటి వెనుక ఉన్న సాంప్రదాయాలు, విశేషాలు కూడా ఎంతో గొప్పవి. అటువంటి ముఖ్యమైన పండుగలలో దసరా పండుగ ఒకటి. దసరా పండుగను విజయదశమి అని కూడా అంటారు. ఈ రోజున శ్రీరాముడు రావణునిపై విజయం సాధించిన రోజు మరియు దుర్గాదేవి మహిషాసురుని సంహరించిన రోజు. కాబట్టి ఈ రోజున అసత్యంపై సత్యం గెలిచిన రోజుగా జరుపుకుంటారు. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. మహిషము అనగా దున్నపోతు. దున్నపోతు ఆకారంలో ఉండటం వలన అతనికి మహిషాసురుడు అనే నామం వచ్చింది. అతను త్రిలోకాలను దహించాలనే ఉద్దేశంతో కాలక్షేపం చేసేవాడు. అతని గమనించిన త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు ఒక శక్తి రూపాన్ని సృష్టించారు. ఆ శక్తియే దుర్గామాతగా అవతరించింది. 18 చేతుల గల దుర్గాదేవి ఇంద్రుడి నుంచి వజ్రాయుధం, విష్ణుడి నుంచి సుదర్శన చక్రం, శివుని నుంచి త్రిశూలం ఆయుధాలుగా తీసుకొని రుద్రాన్ని మహిషంగా పొందింది. అది గమనించిన త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు ఆ శక్తిని పంపించారు. ఆ శక్తి 18 చేతుల గల దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించింది. అందుకే ఆ 9 రోజులను నవరాత్రులుగా, 10వ రోజు విజయానికి గుర్తుగా విజయదశమి పండుగను జరుపుకుంటారు. మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అన్నపూర్ణాదేవి, నాలుగవ రోజు కాత్యాయని దేవి, ఐదవ రోజు లలిత త్రిపుర సుందరి దేవి, ఆరవ రోజు మహాసరస్వతీ దేవి, ఏడవ రోజు విజయదుర్గాదేవి, ఎనిమిదవ రోజు మహాకాళికాదేవి, తొమ్మిదవ రోజు రాజరాజేశ్వరి దేవి, 10వ రోజున విజయదశమి పండుగను జరుపుకుంటారు. విజయదశమి పండుగ రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి అమ్మవారికి పూజలు చేస్తారు. మరియు తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగను తెలంగాణ ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. బతుకమ్మను మొదట గుమ్మడి ఆకులు మరియు గుమ్మడి పూలతో క్రింది వరుసలో ఉంచుతారు. వాటిపై గునుగు, చామంతి, బంతి పూలను పేరుస్తారు. చివరిగా పసుపుతో గౌరమ్మను చేసి దీపం పెట్టి పూజిస్తారు. ఇలా తయారు చేసిన బతుకమ్మను ఆరు బయట ఉంచి మహిళలు, అమ్మాయిలు చప్పట్లు కొడుతూ పాటలు పాడతారు. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. సద్దుల బతుకమ్మ రోజున మహిళలు తమ బతుకమ్మను ఊరి చెరువులో నిమజ్జనం చేస్తారు. అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.